Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చట్నీ రెసిపీ అండి. క్యారెట్ మెంతి ఆకు పచ్చడి ఇలాగ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. చక్కగా ఇలాగ చేసి పెట్టారంటే ఎంతో ఇష్టంగా తింటారు ఇంట్లోని వారందరూ కూడా. చక్కగా వేడి వేడి అన్నంలోకి, అలాగే ఇడ్లీ, దోశ, బోండా ఏ టిఫిన్స్లోకైనా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగ చేశారంటే తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను క్యారెట్ని గ్రేట్ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ నేను ఒక 4 క్యారెట్స్ వరకు కూడా తీసుకున్నాను. వాటిని ఇలాగ తురిమేసి సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి ఒక గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని ఇప్పుడు మనం తురిమేసి పెట్టుకున్నాం కదా క్యారెట్, ఇక అది వేసుకుందామండి. వేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఇలాగ మనం కలుపుకుంటూ కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. మనకు ఒకసారి ఫ్రై అయిపోయిన తర్వాత మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా ఫ్రై అయిపోయిందండి, మంచి స్మెల్ వస్తూ ఉంది. ఇక ఇలాంటి టైంలో మనం తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే అదే ప్యాన్లోకి మరొక గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని దీంట్లోకి శనగపప్పును వేసానండి. అలాగే ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మినపప్పుని, అలాగే కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు కూడా వేసుకుని ఒకసారి మొత్తం కూడా ఇలాగ కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకుందాము. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఇలాగ కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కారానికి సరిపడా మనం ఎండుమిర్చిని వేసుకుందాము. ఇక్కడ 7-8 వరకు కూడా ఎండుమిర్చిని వేసుకుని వీటిని కూడా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఇలాగ కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇవి ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుందామండి. తీసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇక అదే ప్యాన్లోకి ఇక్కడ నేను ఒక కట్ట మెంతి ఆకుని తీసుకున్నాను. సో దాన్ని శుభ్రంగా వాష్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్నానండి. ఇక కట్ చేసి పెట్టుకున్న మెంతి ఆకును కూడా వేసుకుని ఇలాగ కలుపుకుంటూ మనం కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందామండి. ఇక స్టవ్ ఆపేసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న పోప్స్ అన్నీ ఉన్నాయి కదా, ఇక ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మెంతి ఆకు, అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్ తురుము, దీంతోపాటు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి ఇలాగ గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకుని మరొకసారి ఇలాగ మొత్తం కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. చక్కగా మనకు పచ్చడి రెడీ అయిపోయిందండి. క్యారెట్ మెంతి ఆకు పచ్చడి రెడీ అయిపోయింది. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి ఒక హాఫ్ క్యారెట్ వరకు కూడా ఆయిల్ వేసుకుని వెల్లుల్లిని ఇలాగ కట్ చేశానండి. సన్నగా కట్ చేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఎండుమిర్చిని తుంపేసి వేసాను. ఇంకా అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి కలిపేసి ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పచ్చడి, ఇక ఇది వేసుకుందామండి తాలింపులోకి.
వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. కలుపుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలాగ కలుపుకుంటూ కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. మనం ఇక్కడ వాటర్ కూడా యాడ్ చేసాం కదా, అందుకోసం అనేసి కొంచెం ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇలాగ కలిపేసుకుని కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక స్టవ్ ఆపేసుకుని చక్కగా వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా గుమగుమలాడుతూ ఎమ్మీగా ఉండే మన క్యారెట్ మెంతిఆకు పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇలాగ చేసుకుని మనం వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తీసుకున్నాం అనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే మనం ఏ టిఫిన్స్లోకైనా కానీ ఇలాగ చేసుకుని తీసుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.